హాయ్ అండి, దసరా స్పెషల్ మా ఇంట్లో అయితే ఇవి చేసినాము. ఎలా వచ్చినావో చూడండి. ఎంతమందికి ఇష్టం ఉండదండి భక్ష్యాలంటే కదా. అంతే అండి. మనం ఫస్ట్ బ్యాళ్ళను, అవి శనగ బ్యాళ్ళని మనం కొంచెం ఉడకపెట్టుకోవాలి. కానీ అది పెట్టమంటే పెట్టలేదు మా పాప. ఇట్లా అంతే ఉడకపెట్టుకొని దానిలోని మనము కొద్దిసేపు ఆరబెట్టుకొని దాంట్లో మనం బెల్లం వేసుకొని అది సొంటి వేసుకొని దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని దీనిలో మనం బూరెల్లా ఒత్తుకునాల్సిందే అంతే. భక్షాలు, రేగు భక్షాలు చాలా ఈజీ కదండి రేగు భక్షాలు. రాని వాళ్ళకేమో కష్టమే కానీ వచ్చే వాళ్ళకేమో చాలా ఈజీ అంతే, రెడీ చేయవచ్చు. మా ఇంట్లో అయితే మా ఆయనకు మా ఓనికి అయితే చాలా చాలా ఇష్టంగా తింటారండి ఇవి. రోజు పెట్టినా తింటారు. పేపర్ కొద్దిగా ఆయిల్ ఇట్లా మనం పెట్టుకొని పిండిని ఇలా పిసుక్కొని దాంట్లో మనం కొంచెం దానికి ఎంత పడుతుందో అంత పూర్ణం పెట్టుకోవాలా. రుబ్బి పెట్టుకున్న పూర్ణముగా ఆ పూర్ణం తీసుకొని మనం దాంట్లో పెట్టుకొని రోల్ చేసుకునాలి. ఇలా పెట్టుకొని రోల్ చేసుకోవడమే. ఇట్లా రోల్ చేసుకొని దాన్ని ఇలా ప్రెస్ చేసుకొని ఇలా కాల్చుకోవడమే. మనకి ఎంత కావాలో అంత. పెద్దగా కావాలనుకుంటే ఇంకా పెద్దగా చేసుకోవచ్చు, తక్కువలో చిన్నగా చేసుకోవచ్చు అంటే చిన్నగా కూడా చేసుకోవచ్చు. మనం ఎంత కావాలనుకుంటే అంత చేసుకోవచ్చు. ఇలా అలా పైన ఆయిల్ వేసి కొంచెం కాల్చుకోవాలండి దాన్ని. ఇంకంతే. దీన్ని మీద మనం న్యూస్ ఇది పేపర్ ఉంటుంది కదా, కవరు, ఆ కవర్ కప్పి మనం దాన్ని ఎలాగైనా ప్రెస్ చేసుకోవచ్చు. నీకు ఎంత కావాలంటే అంత చేసుకొని దాన్ని మనం ఇప్పుడు దీన్ని ఇలా ప్రెస్ చేసుకొని ఒక్క చేతితో కూడా వస్తుందండి. కాకపోతే ఏమంటే నాకు తొందర తొందరగా అది అయిపోతుంది కదా, అక్కడ ఒక్కదాన్నే చేయాలి కదా, అందుకే తొందర తొందర రెండు చేతులతో మనం ప్రెస్ చేసుకోవచ్చు అంతే. ఇలా ఇలా ప్రెస్ చేసుకొని దాన్ని ఇప్పుడు మనం ఎంత కావాలంటే అంత ఇలా ప్రెస్ చేసి దాన్ని మనం పైన ఉన్న పేపర్ తీసేయాలి. అలా పేపర్ తీసి మరి ఎక్కువ ఎక్కువ మంట పెట్టుకోకూడదు, లో ఫ్లేమ్లోనే పెట్టుకుంటే దీన్ని మనం సరిగా కాల్చుకోగలుగుతాం. ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతుంది. ఇలా అది దసరా స్పెషల్ అండి. మీ ఇంట్లో ఏం చేశారో చెప్పండి. హ్యాపీ దసరా అందరికీ. ఈరోజైతే ఇది చేసినాం మేము. కానీ అదే పేపర్లో చుట్టి పెట్టుకుంటే మనము 2 డేస్ వరకు అయినా తినవచ్చండి, 3 డేస్ వరకు అయినా మెత్తగా ఉంటాయి. భక్షానికి ఒక పేపర్ పెట్టుకుంటే ఇలా వేసుకున్నాను. వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే చేయగలుగుతుంది కదా. భద్రంగా దీన్ని ఇలా ప్రెస్ చేసి ఇలా వేసేసుకోవడమే, అయిపోయింది. తింటున్నాడు చూడు మా వాడిగా, ఎప్పుడు పెడతావమ్మా ఎప్పుడు పెడతావమ్మా అని చెప్పి తింటున్నాడు. కాలుతుందంటారు. నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుందండి కాంబినేషన్, చాలా బాగుంటుంది. మాకైతే ప్రస్తుతానికి నెయ్యి దొరకలేదు ఇంకా. అలా వంకాయ కర్రీ భక్ష్యాలు చేసిన అంతే.